పవన్ కళ్యాణ్ సంగతి అయితే సరే సరి, బీజేపీ హిందూ పార్టీ కాదు హిందీ పార్టీ, హిందీని మా మీద రుద్దుతారా అంటూ జుట్టు ఎగదోసుకుంటూ ఇచ్చిన ఆవేశపూరిత ప్రసంగాలు ఆయన మర్చిపోయి కొత్త ఎపిసోడ్ స్టార్ట్ చేసేశారు. అయితే చంద్రబాబు కూడా ఇప్పుడు ఇదే రాగం అందుకోవటం చూస్తే నాకు రెండు వేల పద్దెనిమిది ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. అప్పుడు చంద్రబాబు బీజేపీతో యుద్ధం చేస్తాను అని ప్రకటించున్నారు. ఆ టైంలో ఒకసారి అసలు బీజేపీ వాళ్ళు మనల్ని హ్యూమిలియేట్ చేస్తున్నారమ్మా, మనం ఇంగ్లీష్లో ఏదన్నా చెప్తే వాళ్ళు హిందీలో మాట్లాడతారమ్మా, వాళ్ళిద్దరూ ఎందుకమ్మా అంత అహంకారం, హిందీ ఎందుకు రావాలమ్మా, ఆఖరికి రామ్మోహన్ నాయుడికి తప్ప మన దగ్గర ఎవరికి హిందీ రాదు, వీళ్లతో వాళ్ళు హిందీలోనే మాట్లాడడం వల్ల మనం ఏమీ చేయలేకపోతున్నాం అని చంద్రబాబు నాతో నేరుగా అన్నారు. మరి ఇప్పుడు ఇదే చంద్రబాబు హిందీని అడ్వకేట్ చేస్తూ ఉన్నారు. ఇంతలో ఏం మారింది? చంద్రబాబు హిందీ నేర్చుకున్నారా? లేదంటే కనుక బీజేపీలో ఆయన భాషలో చెప్పాలంటే ఆ ఇద్దరు హిందీ మాట్లాడడం మానేరా? లేదే, ఏదీ జరగలేదే. ఏం మారింది మరి? పొలిటికల్ స్టాండ్ మారింది.